హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ అన్నీ నేనే స్టిచ్ చేసుకున్నానండి. తక్కువ బడ్జెట్లో అయిపోయాయి. ఇది పిస్తా గ్రీన్ కుర్తీ అండి. ఇది నేనే స్టిచ్ చేసుకున్నాను. మా వారిది కుర్తీ అండి, కుర్తా అంటారు కదా, కుర్తా పైజామా అని, అది అండి. ఒక్కసారే వేసుకున్నారు, వేస్ట్గా ఉంటుందని చెప్పేసి నేను టాప్ లాగా యూజ్ చేసుకుందామని నేను ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్కి ఇక్కడ బటన్ కూడా పెట్టుకోవచ్చు అండి, ఏదైనా డిజైన్గా. ముందు దానికి వచ్చిన లేస్ని విప్పి నేను అక్కడ ఆ విధంగా పెట్టాను. ఆ కుర్తాని కాలరు అన్నీ ఎక్కడికక్కడికి విప్పేసి నా సైజ్ టాప్ లాగా నేను మళ్ళీ కొత్తగా స్టిచ్ చేసుకున్నాను. వారిది పెద్దగా ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఎక్కడికక్కడికి విప్పేసి నా సైజ్ వచ్చేలాగా నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది పిస్తా గ్రీన్ అండి, పార్టీ వేర్ లాగానే ఉంది చూడడానికి, చాలా బాగుందండి కలరు. తక్కువ బడ్జెట్లో అయిపోయింది అది. ఇది ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. నేను ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను, దాక్షిణ్య ఫ్యాబ్రిక్స్ వాళ్ళ దగ్గర, గుంటూరు. 80 రూపీస్కి మీటర్ లాగా పడింది. అది 2.5 మీటర్స్ అలా తెప్పించుకున్నాను. ఈ పైన క్లాత్కి ఒక మీటర్న్నర తీసుకుంటే మా పాపకి బ్లౌజ్ అయింది, నాకు దీనికి పైన టాప్ అయింది. ఇంకా కొంచెం క్లాత్ మిగిలితే మా మమ్మీకి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోమని చెప్పేసి ఇచ్చానండి. ఇది పన్నా చాలా పెద్దగా వచ్చింది, మీటర్న్నరకి వాళ్ళు కొంచెం క్లాత్ ఎక్కువనే పంపించారు. ఇది కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను ఆన్లైన్లో. బ్యాక్ హోల్ పెట్టుకున్నాను, నాకు నచ్చక మళ్ళీ నెట్ సపరేట్గా తీసుకొని ఆ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఆ హోల్ నచ్చకపోవడం వల్ల హ్యాండ్స్కి చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేశాను. డిజైన్గా మంచిగా ఉందండి ఫ్రాక్, వేసుకుంటే కూడా లుక్ బాగుంటుంది. తక్కువ ప్రైస్లో అయిపోయిందండి. కిందిది 80 రూపీస్కి మీటర్, పైనది 150 రూపీస్కి మీటర్. మీటర్న్నర తెప్పించుకుంటే కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది. మా పాపకి బ్లౌజ్ అయింది, నాకు బాడీకి వచ్చింది. మళ్ళీ మా మమ్మీకి బ్లౌజ్గా అయ్యేంత క్లాత్ మిగిలితే మా మమ్మీకి ఇచ్చేసానండి స్టిచ్ చేయించుకోమని. తక్కువ బడ్జెట్లో అయిపోయిందండి ఈ ఫ్రాక్ కూడా. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మా అమ్మాయిది బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది ఆర్గాంజా ఫ్యాబ్రిక్. టోటల్ లుక్ ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించేది కూడా 2 కట్ శారీ అండి. ఇది ఈ శారీ 5.5 మీటర్స్ వచ్చిందండి. దీంతో నేను డ్రెస్ స్టిచ్ చేసుకున్నాను. శారీ అనుకున్నాను కానీ 5.5 మీటర్స్ ఉంది. దీంతో డ్రెస్ స్టిచ్ చేసుకున్నానండి. శారీస్ ఎక్కువ కట్టాం కదా అని నేను నిన్న ప్రిల్స్ పెట్టాను, పైన హాఫ్ హ్యాండ్స్ పెట్టాను. ఇది 3 కలర్స్లో వచ్చింది ఈ శారీ. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. సింపుల్గా ఏమీ ఎక్స్ట్రా ఏమీ డిజైన్స్ ఏమీ పెట్టలేదు. ప్రిల్స్ పెట్టాను, హాఫ్ హ్యాండ్స్ పెట్టి నార్మల్గా స్టిచ్ చేసుకున్నాను. లోపల లైనింగ్ కూడా వేసానండి, క్రేప్ లైనింగ్ వేసుకున్నాను. లైనింగ్కి 45 రూపీస్కి మీటర్ లాగా పడింది. లైనింగ్కి 150 రూపీస్, ఫ్యాబ్రిక్ శారీకి 150 రూపీస్. టోటల్ 300లో నాకు ఈ ఫ్రాక్ అయిపోయింది. లోపల నేను దారాలు అవి రాకుండా ఉండడం కోసం పీకోలాగా నేనే హ్యాండ్తో స్టిచ్ చేసుకున్నాను. సైడ్లకి మలిచి కుట్టేశాను, అంటే దారాలు అవి ఇవి బయటికి కనిపించకుండా నీట్గా ఉండాలని చెప్పేసి. మంచి పింక్ అండి, దీనికి పింక్ లెగ్గిన్ వేసి ప్యారప్ చేసుకున్నాను. చాలా బాగుంది డ్రెస్ వేసుకుంటే కూడా, తక్కువ ప్రైస్లో కొంచెం గ్రాండ్గా అనిపించింది.
అంటే ఇంత తక్కువ బడ్జెట్లో అయిపోయిందండి ఫ్రాకు. చూడడానికి మాత్రం చాలా బాగుందండి. ఈ డ్రెస్ కూడా ఇది డ్రెస్ మెటీరియల్ అండి. ఇది నేను కేవలం హ్యాండ్స్ డిజైన్ చూపించడానికి చూపిస్తున్నానండి. అది చున్నీ అండి. ఇది టాపు. ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది డ్రెస్ మెటీరియల్. దీనికి ముందు అలా లేస్ వచ్చింది. హ్యాండ్స్ని కొంచెం కష్టపడి ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను నేనే, కొంచెం స్టైల్గా ఉంటుంది కదా అని కొద్దిగా కష్టపడ్డానండి ఇది కుట్టడానికి. ఇంట్లో నేనే యూట్యూబ్లో అటు ఇటు చూసుకొని కొన్ని డిజైన్స్ వెతుక్కొని మోడల్స్ చూసుకొని ఐడియాస్ కోసం చూసి కుట్టుకుంటాను. బ్యాక్ కొంచెం నెక్ డీప్ పెట్టి ఆ విధంగా వెనకాల థ్రెడ్స్ పెట్టుకున్నాను. టోటల్గా ఇదండి డ్రెస్సెస్ అన్నీ.